Khammam జిల్లా మధిరలో కురిసిన వర్షానికి పిడుగుపడి ఇద్దరు జీవితాల్లో విషాదం నింపింది. మడుపల్లి గ్రామంలో విశ్రాంత ఉద్యోగుడు పోలిపల్లి వెంకటేశ్వర్లు ఇంటిపై పిడుగుపడడంతో ఇంట్లోని గృహ ఉప ఉపకరణాలు పూర్తిగా కాలిపోయాయి. నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే గ్రామానికి చెందిన గడిపుడి వీరభద్రరావు మిరపతోటలో పిడుగుపడడంతో పిడుకి పిడుగుపాటుకి మరణించారు. అతను ప్రభుత్వమే ఆదుకోవాలని ఇరు కుటుంబాలు కోరుతున్నారు.
అటు నుంచి వచ్చింది.
మధ్యాహ్నం ప్రాంతంలో ఏదో పెద్ద బాంబు పడ్డట్టుగా ఇంటి మీద అంత పెద్ద శబ్దం వచ్చిందండి. అయితే ఏంది అని ఇంట్లో కూడా కొంచెం మంటలు వచ్చినాయి. అయితే ఏంటని ఇక మేము మా భయాందోళన చెందినాము. భయాందోళన చెంది చెంది బయటకు వచ్చేసరికి మొత్తం బిల్డింగ్ అక్కడ దెబ్బతింది, బిల్డింగ్ మీదనే పడుతుంది. అయితే ఈ ఊరి జనం అంతా, ఈ బజార్ జనం అంతా కూడా చాలామంది వచ్చేసారు. రెండు మూడు బజార్ జనం, ఊరి జనం అంతా వచ్చేసారు. వచ్చి చూశారు. ఇట్లా ఈ పిడుగుపాటని అందరూ కూడా గుర్తించారన్నమాట. అది పాక్షికంగా బాగా దెబ్బతింది, పైన ఒక భాగం దెబ్బతింది. కరెంట్ అంతా కూడా కాలిపోయింది, లోపల మొత్తం వైరింగ్ అంతా కూడా పోయింది, స్విచ్ బోర్డులు పగిలిపోయినాయి. తర్వాత కారు కూడా దెబ్బతింది. ఈ రకంగా జరిగింది. మరి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకొని కాస్త మాకు సహకరించాలని కోరుకుంటాను.
ఓకేనా? ఆ, నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి మా ఇంటి దగ్గర పెద్ద శబ్దం వచ్చింది.
రెండున్నర.
ఆ శబ్దానికి మేము చాలా భయపడి బయటకు వచ్చాము. ఏందని చూస్తే మా ఇంటి మీదే పిడుగు అనేది పడింది నిన్న మూడు గంటలకి. ఆ పిడుగు పట్టడంతో నిన్న మా కారు గ్లాస్ ఒకటి పగిలిపోయింది. ఇంట్లో వైరింగ్ మొత్తం కాలిపోయింది. ఏసీ, ఫ్రిడ్జ్, మొత్తం ఇన్వర్టర్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల దాకా మాకు నా నష్టం జరిగింది. నిన్న చాలా భయభ్రాంతులతో ఉన్నాము మేము. నిన్న రాత్రి కూడా వేరే సార్లు మూడు నాలుగు సార్లు పడింది. ఇదంతా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని మేము మీడియా ద్వారా చెప్తున్నాం. మేము దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల రూపాయల దాకా నష్టపోయాం. ప్రభుత్వం మాకు సహాయం చేయాలి అని మేము కోరుకుంటున్నాం. ఇట్లా ఉండాలి. ఇందులో కూడా చాలా వరకు కూడా నిన్న అన్ని ఫ్యాన్లు, కొన్ని టీవీలు కూడా కాలిపోయాయి. అది పవర్ సప్లై ఆగిపోయింది. ఓకేనా? ఆ,